Praise to the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే యెషయా గ్రంథము 54వ అధ్యాయము 14వ వచనం, నీవు భయపడనక్కరలేదు, బాధించువారు నీకు దూరముగా నుందురు. ఆమేన్. మనల్ని బాధించేవారు మనకి దూరంగా ఉంటారు. ఇక నుంచి మనల్ని బాధించేవారు మన జీవితంలో అనేక రకాలుగా ఉండొచ్చు. కొంతమంది మనల్ని మాటల చేత బాధించవచ్చు, కొంతమంది వారు చేసే పనులను బట్టి, వారు చేసే క్రియలను బట్టి మనల్ని బాధపరచవచ్చు, కొంతమంది అబద్ధములాడి మనల్ని బాధపరచవచ్చు, కొంతమంది మోసము చేసి బాధపరచవచ్చు, కొంతమంది దూషణ మాటలు తిట్టటము, ఎట్లా పడితే గౌరవం లేకుండా ఎట్లా పడితే అట్లా మాట్లాడటాన్ని బట్టి మనల్ని బాధించేవారు ఉంటారు. నమ్మక ద్రోహము చేసి మనల్ని బాధించేవారు ఉంటారు. అయితే మనుషులు ఎవరైనా మనల్ని బాధించవలసి వచ్చినప్పుడు, మనల్ని బాధిస్తూ ఉన్నప్పుడు దాదాపుగా వాటన్నిటికీ ఒకటే కారణం అయి ఉంటుంది. దాదాపుగా ఒకటే కారణం ఏంటంటే ధనము, ఆస్తి లేదా పొలము లేదా బంగారము. ఇట్లా ధనానికి సంబంధించిన విషయాలలో, ఆర్థిక స్థితులకు సంబంధించిన విషయాలలోనే ఎక్కువగా మనల్ని బాధించేవారు ఉంటారు. మిగతా బాధించే విషయాలు ఉంటాయి, అవి చాలా తక్కువ. కానీ ఈ ధనానికి సంబంధించిన విషయాలలోనే ఎక్కువగా మనల్ని బాధించేవారు ఎక్కువ మంది ఉంటారు. ఈ ధనము కోసమే మనతో అబద్ధం ఆడతారు, ఈ ధనము కోసమే మనల్ని మోసం చేస్తారు, ఈ ఆస్తులు అంతస్తుల కోసమే మనల్ని నమ్మక ద్రోహం చేస్తారు, ఈ ఆస్తులు అంతస్తులు ఈ ధనము కోసమే మనల్ని మనతో అబద్ధాలు చెప్తూ మోసం చేస్తూ మన చుట్టుపక్కలే ఉండి మనకు తెలియకుండానే అన్నీ చేస్తూ ఉంటారు. ఈ ఈ ఈ మాటలను బట్టి, వారనే మాటలను బట్టి, మన మనసుకి గుచ్చుకునే మాటలు, మన మనసు నొప్పించుకునే మాటలు మాట్లాడటాన్ని బట్టి వాళ్ళు ఏదో ఒక విధంగా మనల్ని బాధిస్తూ ఉంటారు. వాటన్నిటి కారణం ఏంటంటే మన దగ్గర ఏదైతే ఉందో అది వాళ్ళు పొందుకోవటానికి. మన దగ్గర ఉన్నటువంటి ఆస్తి కానీ, మన దగ్గర ఉన్నటువంటి ధనము కానీ, మన దగ్గర ఉన్నటువంటి పొలము కానీ, లేదా మన దగ్గర ఉన్నటువంటి ఒక పలుకుబడి కోసం కానీ, ఇట్లా రకరకాలుగా మన దగ్గర ఉన్న దానిని వాళ్ళు పొందుకోవటానికి మనల్ని దూషిస్తూ ఉంటారు. మనల్ని వాళ్ళు దూషిస్తూ ఉంటారు. అయితే ఎవరైతే మనల్ని బాధ పెడుతూ ఉన్నారో వారందరూ దాదాపుగా దీనికోసమే మనల్ని బాధిస్తారు. 1 తిమోతి 6:10, ఎందుకనగా ధనాపేక్ష సమస్తమైన కీడులకు మూలము, కొందరు దానిని ఆశించి విశ్వాసము నుండి తొలగిపోయి నానా బాధలతో తమ్మును తామే పొడుచుకొనిరి. ఈ నానా బాధలు ఎందుకు వస్తున్నాయంట? ధనాపేక్ష వల్ల. ధనాన్ని సంపాదించాలి, ధనాన్ని పొందుకోవాలి అని ఆ ధనాపేక్ష ఎప్పుడైతే మనిషికి ఉంటుందో అప్పుడు నానా బాధలు ఆయన జీవితంలోకి వస్తాయి. ఆ ధనాన్ని సంపాదించే మార్గం ఏమిటి? అది నిజాయితీగా, న్యాయంగా, యథార్థవంతంగా సంపాదిస్తున్నావా, లేదా అన్యాయం చేసి, అబద్ధములాడి, మోసము చేసి సంపాదిస్తా ఉన్నావా?
ఈ ధనాపేక్ష ఎప్పుడైతే మనకుందో దాన్ని పొందుకోవటానికి మనము ఏ దారినైనా మనము ఎంచుకుంటాం. అది మంచి దార, చెడ్డ దార, ఒకరిని మోసం చేస్తున్నామా, నిజాయితీగా సంపాదిస్తున్నామా లేదా, ఇవన్నీ ఆలోచించరు. ఈ ధనాపేక్ష ఎప్పుడైతే మనిషిలో ఉంటుందో ఏ విధంగానైనా సరే ఆ ధనాన్ని సంపాదించాలని ఒక ఆశ మనిషిలో ఉంటుంది. అది ఆ ధనాన్ని సంపాదించే మార్గము మంచిదా చెడ్డదా అని ఆలోచించరు. దానివల్ల మనల్ని అందరూ దూషిస్తూ ఉంటారు, దానివల్ల మనల్ని అందరూ తిడుతూ ఉంటారు, దానివల్ల అందరూ మనల్ని బాధ పెడుతూ ఉంటారు. అది నువ్వు ఎందుకు చేసావు, అది నువ్వు ఎందుకు చేసావు, ఆ ధనం వల్ల నీకు ఎంత నష్టమో, ఇట్లా వారందరూ మనల్ని బాధిస్తూ ఉంటారు. అయితే కొన్నిసార్లు దేవుడు కూడా మన జీవితంలోకి బాధించే వారిని పంపిస్తూ ఉంటాడు. ఆ బాధించేవారు మనుషులు కావచ్చు, ఆ బాధించేది ఒక వ్యాధి కావచ్చు, ఆ బాధించేది ఒక రోగము కావచ్చు, ఆ బాధించేది ఒక పంట నష్టము కావచ్చు, ఆ బాధించేది ఒక అప్పుల ఊబి కావచ్చు. దేవుడు కూడా మన జీవితంలోకి కొన్నిసార్లు బాధించే వారిని పంపిస్తాడు. ఎందుకు మరి దేవుడు కూడా మన జీవితంలోకి బాధించే వారిని పంపిస్తాడంటే, ఆయనకి వ్యతిరేకంగా పాపము మనము చేసినప్పుడు, ఆయనకి వ్యతిరేకంగా మనము జీవిస్తూ, ఆయనకి ఇష్టం లేని పనులు మనము చేస్తూ ఈ పాపములో ఎప్పుడైతే జీవిస్తామో అప్పుడు ఆయన మన జీవితంలోకి బాధించే వారిని పంపిస్తారు. నిన్ను మనుషుల చేత బాధించవచ్చు, ఒక రోగము చేత బాధించవచ్చు, ఒక వ్యాధి చేత బాధించవచ్చు, లేదంటే ఆ అప్పుల ఊబిలోకైనా నిన్ను నెట్టివేయవచ్చు, దాని ద్వారా అయినా నిన్ను బాధించవచ్చు. నిర్గమకాండము 32వ అధ్యాయము 35వ వచనం. అహరోను కల్పించిన దూడను ప్రజలు చేయించినందున యెహోవా వారిని బాధ పెట్టెను. ఎవరు బాధ పెట్టారు? యెహోవా అనే వారిని బాధ పెట్టాడు. ఇందాకే మనం ఏమనుకున్నాం, ధనాపేక్షను ఎప్పుడైతే మనిషిలో ఉంటుందో అది నానా బాధలు దానివల్ల వస్తాయి అంటున్నాం. ఇప్పుడు ఏమంటున్నాడు? యెహోవా అనే వారిని బాధ పెట్టాడంట. మనల్ని బాధించేవారు మనుషులే కాకుండా కొన్నిసార్లు దేవుడు కూడా మన జీవితంలోకి బాధించేవారిని పంపిస్తాడు. మనల్ని ఇబ్బంది పెట్టేవారిని, మనల్ని ఏడిపించేవారిని పంపిస్తాడు. ఎందుకు అంటే వీళ్ళు ఏం చేశారు? అహరోను ఒక దూడను చేయించాడు. ఒక దూడను చేయించి అదే దేవుడని వాళ్ళు దానికి మొక్కుతా ఉన్నారు. ఐగుప్తు దేశంలో బానిసగా బతుకుతున్నటువంటి నిన్ను, ఐగుప్తు దేశంలో వెట్టి చాకిరీ చేస్తున్నటువంటి ఇజ్రాయేలీల ప్రజల్ని దేవుడు వారి మొరవిని, వాళ్ళ పితరులకు ఇచ్చినటువంటి వాగ్దానం నెరవేర్చడానికి వారిని ఐగుప్తు దేశం నుంచి తీసుకొని వచ్చి కనాను దేశానికి నడిపిస్తూ ఉన్న సమయంలో వారు ఎన్నో యుద్ధాలను జయించుకొని ఎర్ర సముద్రాన్ని దాటి ఆహారానికి మన్నానిచ్చి, దాహానికి బండలో నుంచి నీరు తీసివిచ్చి, ఇట్లా ప్రతి విషయంలోనూ వాళ్ళ ముందు ఆశ్చర్యమైన కార్యాలు జరిగించుకుంటూ ప్రతి విషయంలోనూ వారిని కాపాడుకుంటూ, వారు బాధించే వారి శత్రువులు ఎవరైతే ఉన్నారో, వారు ఏ దేశంలో నుంచి అయితే ప్రయాణమై వెళ్తూ ఉన్నారో ఆ దేశ ప్రజలు వీళ్ళని బాధించాలని చూసినప్పుడు, ఆ దేశ ప్రజలు వీళ్ళతో యుద్ధం చేయాలని సంహరించాలని చూసినప్పుడు ప్రతి విషయంలోనూ దేవుడు వాళ్ళతో తోడుండి ఆ బాధించే వారందరి నుంచి వారిని విడిపించి ముందుకు నడిపించుకుంటా వస్తూ ఉంటే, ఒక సందర్భంలో మోషే దేవుడి దగ్గరికి మాట్లాడటానికి కొండపైకి ఎక్కినప్పుడు ఒక 40 రోజులు అక్కడే ఉండవలసిన పరిస్థితి ఏర్పడింది. ఎప్పుడైతే మోషే 40 రోజులు అక్కడే ఉన్నాడో, కింద ఉన్నటువంటి ఇజ్రాయేలీల ప్రజలు అహరోను దగ్గరకు వచ్చి, ఇదిగో మమ్మల్ని ఐగుప్తు దేశంలో నుంచి ఇక్కడికి నడిపించిన మోషే ఏమయ్యాడో మాకు తెలియదు, కాబట్టి ఇదిగో ఇప్పుడు మా కోసం ఒక దూడ చెయ్యి అంటే, అక్కడ మోషే అంటాడు, మీ దగ్గర ఉన్నటువంటి బంగారాన్ని మొత్తాన్ని నాకు ఇవ్వండి, నేను ఒక దూడని చేసి మీకు ఇస్తాను అంటాడు. ఒక బంగారపు దూడని చేయించి వాళ్ళు ఏమంటారు, ఇదిగో ఐగుప్తులో నుంచి తెప్పించి ఐగుప్తులో నుంచి మమ్మల్ని ఇక్కడికి రప్పించింది ఈ దూడే, ఈ దూడే మాకు దేవుడు, ఈయనే మమ్మల్ని కాపాడుతాడు, ఈయనే మమ్మల్ని నడిపిస్తాడు అని ఆయన్ని మొరపెడతా, ఆ దూడకి, ఒక బొమ్మకి, ఒక విగ్రహానికి మొరపెడతా వేడుకుంటా ఉంటారు. దేవుడు అది చూస్తాడు. దేవుడు అది చూసి ఈ వీళ్ళు విననొల్లని ప్రజలు, వీరు ఎంత పాపం చేశారో చూడు అని మోషేని పంపిస్తాడు. మోషే వచ్చి మాట్లాడతాడు, మిమ్మల్ని ఐగుప్తు దేశంలో నుంచి నడిపించింది దేవుడైన యెహోవాయే, మీకు ఆకలి అయితే మన్నానిచ్చింది దేవుడైన యెహోవాయే, ఎర్ర సముద్రాన్ని పాయలు చేసి మిమ్మల్ని ఆ సముద్ర మార్గంలో ఎండిన నేలపైన నడిపించింది యెహోవాయే, మీకోసము దేవుడు ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి రాజులతో యుద్ధాలు చేసి మిమ్మల్ని బాధించడానికి ఎవరైనా వస్తే, మీ మీద యుద్ధం చేయడానికి ఎవరైనా వస్తే ఆయన కాపాడి మిమ్మల్ని క్షేమంగా ఎడుగుదాకా తీసుకొని వచ్చాడు. అయితే దేవుడు మనం ఎట్లా జీవించాలి అని మనకు ఒక నిబంధనను ఏర్పరచడానికి, కొన్ని ఆజ్ఞలు మనకి ఇవ్వటానికి దేవుడు నన్ను కొండపైకి తీసుకొని వెళితే నేను రావటం లేట్ అయింది, ఆ 40 రోజులు అక్కడే ఉన్నాను. అయితే మీరు దేవుడి మీద ఆధారపడకుండా ఎవరైతే మిమ్మల్ని ఐగుప్తు దేశం నుంచి ఇక్కడికి నడిపించింది ఎవరైతే ఉన్నారో ఆయన్ని మరిచిపోయి ఒక విగ్రహాన్ని ఏర్పాటు చేసుకొని ఆ విగ్రహమే మమ్మల్ని రప్పించింది, ఆ విగ్రహమే మమ్మల్ని కాపాడుతుంది, ఆ విగ్రహమే మాకు తిండి పెడుతుంది, ఆ విగ్రహమే ఇక్కడి నుంచి మేము దేవునిలాగా పూజిస్తామని మీరు నమ్ముతున్నారంటే, మీరు ఆ విధంగా చేసి ఉన్నారంటే మీరు ఎంత ఘోరమైన పాపము చేసిన వారు. ఒక దేవుణ్ణి, నిజమైన దేవుణ్ణి వదిలేసి, మిమ్మల్ని ఇక్కడ దాకా రప్పించిన దేవుణ్ణి వదిలేసి ఒక బొమ్మను మీరు పూజిస్తూ ఉన్నారు దేవుళ్ళలాగా అని వారి మీద కోపపడతాడు. అందుకనే ఇది అయిపోయిన తర్వాత దేవుడు అంటాడు 33:3లో, నిర్గమకాండం 33:3లో అంటాడు, వీరు విలనొల్లని ప్రజలు, నేను ఇక మీతో రాను, ఇక మీరు వెళ్ళిపోండి, కనాను దేశానికి మీరే వెళ్ళిపోండి, నేను మీతో మాత్రం రాను. ఒకవేళ నేను కానీ మీతో వస్తే మిమ్మల్ని అందరినీ మార్గం మధ్యలోనే చంపేస్తాను, మిమ్మల్ని అందరినీ కనాను దేశం దాకా కూడా పోనీకుండా మొత్తాన్ని ఇక్కడే చంపేస్తాను, కాబట్టి నేను మీతో రాను అని దేవుడు చెప్తాడు. అప్పుడు మళ్ళీ మోషే బతిమలాడి ప్రార్థన చేసి దేవుడికి విన్నవించుకుంటాడు.
ఇప్పుడు నేను రాను, ఇక మీరు వెళ్ళిపోండి, నేను కానీ వచ్చానంటే మీతో పాటు మిమ్మల్ని అందరినీ మార్గం మధ్యలో చంపేస్తానని దేవుడు వాళ్ళందరికీ ఒక వార్నింగ్ లాగా ఇచ్చేసి ఉంటాడు. కానీ దేవుడు మళ్ళీ వాళ్ళతో పాటు వెళతాడు. అంటే ఆయన వీరిని బాధ పెట్టాడు వీరు చేసిన పాపానికి. ఎందుకు బాధ పెట్టాడంటే వీరు చేసిన పాపానికి. అన్య దేవతల వైపు వీరు తిరిగారు, నిజమైన దేవుణ్ణి వదిలేశారు. ఎవరైతే మనకు ఆధారమో, ఎవరైతే మనల్ని ఇక్కడి దాకా నడిపించారో, ఎవరైతే మనకు తోడుగా ఉన్నారో, ఎవరైతే అన్ని విషయాల్లో మన కష్ట సుఖాల్లో మనకు తోడుగా ఉన్నారో వారిని కొన్నిసార్లు మనము వదిలేస్తాం. వారిని కొన్నిసార్లు మనము లెక్క చేయం. వారిని కొన్నిసార్లు మనము బాధ పెడతాం. మనము గ్రహించాల్సిన విషయం ఏంటంటే మన కష్ట సుఖాల్లో మనకు తోడున్న వాళ్ళు ఉన్నారు, మనము బాధపడితే మనతో పాటు బాధపడిన వాళ్ళు ఉన్నారు. ఈరోజు మనము ఒక మంచి స్థితిలో ఉన్నామంటే దానికి ముందు మనకి సపోర్ట్ చేసిన వాళ్ళు మనకి చాలామంది ఉంటారు. చాలామంది జీవితాలు అట్లాంటి వాళ్ళు ఉంటారు. అయితే ఎప్పుడైతే మనము ఒక మంచి ఉన్నతమైన స్థితిలోకి వెళ్ళిపోయామో మన గతంలో మనకు సహాయం చేసినటువంటి వారందరినీ మనము మర్చిపోతూ ఉన్నాం. మన గతంలో మనకి ఈ స్థితిలోకి రావటానికి కారణమైనటువంటి వ్యక్తులను మనము మర్చిపోతూ ఉన్నాం. ఇదిగో ఇజ్రాయేలీల ప్రజలు కూడా అదే చేశారు. అక్కడ దాకా నడిపించబడటానికి కారణమైనటువంటి దేవుణ్ణి వారు మర్చిపోయారు. అక్కడ దాకా వారిని పోషించినటువంటి దేవుణ్ణి వారు మర్చిపోయారు. కనాను దేశానికి నడిపించడానికి తీసుకొని వచ్చినటువంటి ఆ దేవుణ్ణి వారు మర్చిపోయి ఒక విగ్రహానికి పూజలు చేస్తూ ఉన్నారు. ఈయనే మా దేవుడని చెప్పుకుంటూ ఉన్నారు. మన జీవితంలో కూడా అంతే, మనకి ఎంతగానో సహాయం చేసే వ్యక్తిని, ఉన్నతమైన స్థితిలోకి మనల్ని తీసుకొని రావడానికి కారణమైనటువంటి వ్యక్తిని కొన్నిసార్లు మర్చిపోతూ ఉన్నాం. దానివల్ల మనకి బాధే కలుగుతుంది కానీ సంతోషము కలగదు. దానివల్ల మనకి బాధ కలుగుతుంది కానీ సంతోషము కలగదు. మనం అట్లాంటి వారిని ఎవరిని కూడా మనము వదిలిపెట్టకూడదు. అట్లాంటి వారిని ఎవరు కూడా మనము మర్చిపోకూడదు. వారు మన జీవితానికి ఎంతగానో ఉపయోగపడిన వారు, మన జీవితాన్ని నిలబెట్టడానికి వారు ఎంతగానో కృషి చేసిన వారు, వారి మీద మనం ఎంతగానో ఆధారపడితే కానీ ఈరోజు మనము ఈ స్థితిలో లేము. ఈరోజు ఇంత ఉన్నతమైన స్థితిలో మనం ఉన్నామంటే దానికి కారణము వారి మీద మనం ఎంతగానో ఆధారపడి, వారు ఎంతగానో మనకి సపోర్ట్ చేసి, వారు ఎంతగానో మనం ప్రతి విషయంలోనూ వారు మనకు తోడుగా ఉండటాన్ని బట్టి మనం ఈరోజు ఈ స్థితిలో ఉన్నాం. కాబట్టి అలాంటి వారిని మనము మర్చిపోకూడదు. దేవుడు వీళ్ళందరూ మర్చిపోయి వీళ్ళ ఇష్టానుసారంగా వీళ్ళు జీవిస్తూ ఉన్నప్పుడు దేవుడు కోప్పడి వాళ్ళతో నేను రాను, ఇక మీ ఇష్టము, మీరు కానీ నేను కానీ మీలోకి వచ్చానంటే మిమ్మల్ని అందరినీ చంపేస్తానని వార్నింగ్ ఇచ్చేశాడు. కానీ మళ్ళీ ఏం చేశాడు? వాళ్ళతో పాటు కనాను దేశానికి వారిని నడిపించాడు. ఏం అంతటితో ఆగిపోయి వాళ్ళు విననల్లని ప్రజలని అంటున్నాడు కదా, ఆయనకు వ్యతిరేకంగా ఇంకొక దేవుని చేసుకుని పూజించారు కదా, అంతటితో ఆగిపోయి వాళ్ళందరినీ చంపేయలే. వాళ్ళందరినీ చంపేయకుండా మళ్ళీ వాళ్ళ మీద జాలి కలిగి మళ్ళీ వారిని క్షమించి తిరిగి కనాను దేశానికి వారిని నడిపించాడు.
1వ రాజులు 11వ అధ్యాయం 39వ వచనం, వారు చేసిన క్రియలను బట్టి నేను దావీదు సంతతి వారిని బాధపరచుదును గాని నిత్యము బాధించను. ఏంటంట? బాధపరచుదును గాని నిత్యము బాధించను, ఎల్లప్పుడూ బాధించను. మనము చేసిన క్రియలను బట్టి, మనము చేసిన పాపాన్ని బట్టి, మనం చేసిన అతిక్రమములను బట్టి దేవుడు మన జీవితంలోకి కొన్నిసార్లు బాధపరిచే వారిని పంపిస్తాడు. కానీ ఆ బాధ మనకి నిత్యము ఉండేలాగా ఆయన చేయడు. ఒక పగబట్టి మనల్ని నాశనం చేయాలని కానీ, ఒక తప్పు చేసిన తర్వాత నువ్వు తప్పు చేసావు కాబట్టి ఇక నేను నీతో పలకను, నేను నీతో ఉండను అని వెళ్ళిపోయేటటువంటి మనిషి కాదు ఆయన. ఆయన దేవుడు. ఆయన ఎల్లప్పుడూ మన మీద ప్రేమ చూపించేవాడు. ఆయన మన మీద కోపపడిన అది నిమిషం మాత్రమే ఉంటుంది. ఆయన మనల్ని బాధించాలని చూసినా అది కొంచెం సమయం మాత్రమే ఉంటుంది. ఆయన ఎల్లప్పుడూ బాధించేవాడు కాదు. ఆయన నిత్యము బాధించేవాడు కాదు. ఇజ్రాయేలీల ప్రజలు తప్పు చేశారు, ఆయనకు వ్యతిరేకంగా పాపం చేశారు, వారితో నేను వెళ్ళను, ఒకవేళ నేను కానీ వస్తే మిమ్మల్ని అందరినీ చంపేస్తానని అన్న దేవుడు కూడా తిరిగి వారిని క్షమించి వారిని తిరిగి కనాను దేశానికి నడిపించాడు. ఆయన మన జీవితంలోకి మనం చేసిన క్రియలను బట్టి, మనం చేసిన పాపాన్ని బట్టి, మనం చేసిన అతిక్రమములను బట్టి, మనము నీతిగా జీవించకపోవటాన్ని బట్టి, యథార్థవంతంగా జీవించకపోవటాన్ని బట్టి, ఈ పాపం అంతటి బట్టి ఆయన మనల్ని బాధించే వారిని మన జీవితంలోకి ఆయన రప్పిస్తాడు. కొన్నిసార్లు అది మనుషుల ద్వారా కావచ్చు, వ్యాధి ద్వారా కావచ్చు, రోగం ద్వారా కావచ్చు, అప్పుల ద్వారా కావచ్చు, ఇంకా అనేక రకాలుగా ఆయన మన జీవితంలోకి బాధించే వాటిని పంపిస్తూ ఉంటాడు. అయితే దేవుడు ఏమంటున్నాడంటే, నీ జీవితంలోకి ఏ వ్యాధి వచ్చినా, నీ జీవితంలోకి ఏ రోగం వచ్చినా అది కొంతకాలమే. నీ జీవితం అప్పుల ఊబిలోకి కూరుకుపోయినా అది కూడా కొంతకాలమే. ఎందుకంటే నేను నిత్యము నిన్ను బాధించేవాడిని కాదు, నేను నిత్యము నిన్ను బాధించేవాడిని కాదు, నేను ఎల్లప్పుడూ నిన్ను బాధ పెట్టేవాడిని కాదు. నీ జీవితంలోకి ఏదైతే బాధ పెట్టడానికి ఏదైతే వచ్చిందో అది కొంచెము కాలం మాత్రమే నీ జీవితంలో ఉంటుంది, కొంచెము సమయం మాత్రమే నీ జీవితంలో ఉంటుంది. అది కూడా నీ దేవుడి మీద నువ్వు ఆధారపడతావని, అది కూడా నీ దేవుని నువ్వు తెలుసుకుంటావని, ఎప్పుడైతే దేవుని లెక్క చేయకుండా, ఎప్పుడైతే దేవునికి ఇష్టానుసారంగా నువ్వు జీవించకుండా పాపంలో పడిపోయావో, ఇదిగో నీవు ఈ పాపం చేస్తా ఉన్నావు, దేవునికి నువ్వు ఈ విధంగా వ్యతిరేకంగా తిరిగి ఉన్నావు కాబట్టి నీ జీవితంలోకి బాధ పెట్టే పరిస్థితులు దేవుడు అనుమతించాడు, నీ జీవితంలోకి ఈ వ్యాధిని అనుమతించాడు, నీ జీవితంలోకి ఈ బాధను అనుమతించాడు అని నీవు తెలుసుకొని తిరిగి పశ్చాత్తాపడి ఆయన వైపు తిరుగుతావని. మోషే ఎలాగైతే ప్రజలందరి తరపున వేడుకున్నాడో, అయ్యా వారు పాపం చేశారు, వారికి తెలియదు అని క్షమించు, ఇదిగో వాళ్ళందరినీ ఇక్కడ నువ్వు చంపేస్తే ఎట్లా అయ్యా, ఐగుప్తు దేశం నుంచి ఇక్కడ దాకా నడిపించింది ఎందుకు అయ్యా, వాళ్ళందరినీ ఇక్కడ చంపేయటానికా, అట్లా అయితే ఎట్లా అయ్యా, వారిని కాపాడు అని క్షమించు, తిరిగి కనాను దేశానికి మమ్మల్ని నడిపించు, నువ్వు మాకు వాగ్దానం చేసావు కదా మా పితరులకి, ఇదిగో మా దేవుడు ఇట్లా చేశాడు, మమ్మల్ని అరణ్య మార్గంలోనే ఆ కనాను దేశానికి వెళ్ళకముందే వాళ్ళ దేవుడు వాళ్ళందరినీ సంహరించాడనే మాట ఎందుకయ్యా అయ్యా మమ్మల్ని క్షమించు, మమ్మల్ని కనాను దేశానికి నడిపించమంటే దేవుడు వారిని క్షమించి వారితో ఏదైతే సంహరిస్తాననే మాట అన్నాడో దాన్ని క్షమించి తిరిగి వాళ్ళని కనాను దేశానికి నడిపించాడు. అట్లాగే మన జీవితంలో కూడా మనము చేసిన క్రియలను బట్టి, మనం చేసిన పాపాన్ని బట్టి, అతిక్రమాన్ని బట్టి, మనము పాపము చేసిన దానిని బట్టి కొన్నిసార్లు మనం బాధలకు అప్పగించబడతా ఉంటాం. ఎప్పుడైతే ఆ బాధలకు అప్పగించబడతా ఉంటామో, ఎప్పుడైతే ఆ వ్యాధికి అప్పగించబడతా ఉంటామో, ఎప్పుడైతే రోగానికి అప్పగించబడతా ఉంటామో, ఎప్పుడైతే అప్పుల ఊబిలోకి మనం కొట్టుకొని పోవాల్సి వస్తుందో, అప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే మోషే చేసిన ప్రార్థన మనం కూడా చేయాలి. ఏమని చేస్తాం? అయ్యా నేను తప్పు చేసింది వాస్తవమే, నేను తెలిసి తెలియక తప్పు చేశాను, ఏదో పొరపాటున చేశానయ్యా, ఇదిగో నా జీవితంలోకి ఈ వ్యాధి వచ్చింది, నా జీవితంలోకి ఈ రోగం వచ్చింది, నా జీవితంలోకి బాధ వచ్చింది, నా జీవితంలో ఇదిగో అప్పుల పాలైపోయి ఉన్నానయ్యా, నన్ను క్షమించు, ఇదిగో నేను చేసిన తప్పే, నేను చేసిన పాపమే, నన్ను క్షమించయ్యా, ఇదిగో నేను ఇంకెప్పుడు ఆ పాపం చేయను, ఇంక నేను ఎప్పుడు ఆ తప్పు చేయను, నన్ను క్షమించని కానీ మనం ప్రార్థన చేస్తే మన జీవితంలో నుంచి అది దేవుడు ఖచ్చితంగా తొలగిస్తాడు. ఎందుకంటే ఆయన నిత్యము బాధించేవాడు కాదు. మనుషులు ఎవరైనా మనల్ని బాధ పెడితే, మనుషులకి ఎవరికైనా మన మీద కోపం ఉంటే వారు మనల్ని ఈ భూమి మీద లేకుండా చేయాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు, మనల్ని సంహరించాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ మనల్ని ఎల్లప్పుడూ బాధించాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు, ఎల్లప్పుడూ వాళ్ళ చెప్పు చేతల్లో మనల్ని పెట్టుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ దేవుడు అట్లా పగపట్టి నిన్ను నాశనం చేయాలని అనుకునేవాడు కాదు. ఆయన కోపించినా సరే అది నిమిషం మాత్రమే ఉంటుంది. ఆయన నిత్యము బాధించేవాడు కాదు, ఆయన ఎల్లప్పుడూ నిన్ను బాధించేవాడు కాదు. నీ జీవితంలో కొన్నిసార్లు ఆయనే బాధను అనుమతిస్తాడు, కానీ ఆయన నిత్యము నిన్ను బాధించేవాడు కాదు. ఆ బాధ నీ జీవితంలోకి అనుమతించినటువంటి ఆ బాధ కొంతకాలము మాత్రమే నీ జీవితంలో ఉంటుంది. ఆ కొంతకాలము తర్వాత అది ఖచ్చితంగా నిన్ను వదిలిపెట్టి వెళ్ళిపోతుంది. ఎందుకంటే నీవు ఆ సమయానికి దేవుడి గురించి తెలుసుకుంటావు, ఆ సమయానికి దేవుడి దగ్గరికి వస్తావు. ఎప్పుడైతే నువ్వు దేవుడి దగ్గరికి తిరిగి వచ్చి ఆయన ప్రాధేయపడతావో, ఎప్పుడైతే దేవుడి దగ్గరికి వచ్చి తిరిగి నువ్వు పశ్చాత్తాపడతావో, ఎప్పుడైతే దేవుడి దగ్గరికి వచ్చి నీ పాపాలను ఒప్పుకుంటావో, ఆ సమయమున బాధించేది ఏదైతే నీ జీవితంలోకి వచ్చిందో అది ఖచ్చితంగా నీ జీవితంలో నుంచి తిరిగి వెళ్ళిపోతుంది. మనుషులు మనల్ని ఎంత బాధించినా, మనుషులు మనల్ని ఎంత ఇబ్బంది పెట్టినా, ఇదిగో మనుషులు మనల్ని ఎంతగా ఏడిపించినా దేవుడు ఏమంటున్నాడంటే లూకా సువార్త 6వ అధ్యాయము 28వ వచనంలో, మిమ్మును శపించు వారిని దీవించుడి, మిమ్మును బాధించు వారి కొరకు ప్రార్థన చేయుడి. మనల్ని బాధించే వారి కోసం ఏమంట మనం ప్రార్థన చేయాలంట. అసలు అది ఎట్లా వీలవుతుంది? మనకు అంత మనసు వస్తుందా? మనకంత మంచి మనసు ఉందా? ఎవరి వల్ల అయితే రోజు నువ్వు ఏడుస్తున్నావో, ఎవరి వల్ల అయితే రోజు నువ్వు బాధపడతా ఉన్నావో, ఎవరి వల్ల అయితే రోజు నీవు ఇబ్బందులు పడతా ఉన్నావో వాళ్ళందరి కోసమంట నువ్వు ప్రార్థన చేయాలంట. అంత మంచి మనసు నీకుందా? అంత మంచి మనసు అసలు నీకుంటుందా?
అంత మంచి మనసు మనకు ఉండాలి. ఎవరి వల్ల అయితే మనం బాధపడతా ఉన్నామో, ఎవరి వల్ల అయితే మనం ఏడుస్తూ ఉన్నామో, ఎవరి వల్ల అయితే మనం దుఃఖపడతా ఉన్నామో, ఎవరైతే మనల్ని మోసం చేసి వెళ్ళిపోయారో, ఎవరైతే మనకి నమ్మక ద్రోహం చేశారో, ఎవరైతే అబద్ధాలు చెప్పి మన దగ్గర ధనాన్ని కానీ మన దగ్గర ఉన్న వస్తువులు కానీ వారు తీసుకున్నారో, ఎవరైతే మనల్ని బాగా ఇబ్బంది పెడతా ఉన్నారో వాళ్ళందరి గురించి అంట మనము ప్రార్థన చేయాలంట. ఏమని ప్రార్థన చేస్తాం? దేవా, వీళ్ళు నన్ను రోజు ఏడిపిస్తూ ఉన్నారయ్యా, వీళ్ళు నాశనం అయిపోవాలి. దేవుడా, వీళ్ళు నన్ను రోజు బాధ పెడతా ఉన్నారయ్యా, అసలు వీళ్ళని చుట్టుపక్కల లేకుండా చెయ్యి. దేవా, వీళ్ళు నన్ను రోజు దుఃఖపడేలాగా చేస్తూ ఉన్నారయ్యా, నన్ను ఇట్లా చేస్తూ ఉన్నారు. ఇదిగో నేను ఉద్యోగంలో ఉన్నాను, నా పై బాస్ నన్ను ఎంతగానో ఇబ్బంది పెడతా ఉన్నాడు. ఇదిగో అసలు వాడికి ఉద్యోగం లేకుండా చెయ్యి, అసలు వాళ్ళు ఈ ఊర్లో లేకుండా చెయ్యి, వాళ్ళు ఈ దేశంలో లేకుండా చెయ్యి, వాళ్ళని నాశనం చెయ్యి అని మనము ప్రార్థన చేయకూడదు. వాళ్ళు నేను ఏడిపించేవారైనా సరే వారు నాశనం అయిపోవాలని ఎప్పుడు నువ్వు ప్రార్థన చేయకూడదు. వాళ్ళు నేను బాధించేవారైనా సరే వాళ్ళు ఎప్పుడు సంహరించబడాలని, వాళ్ళకి నష్టాలు రావాలని, వాళ్ళకి కష్టాలు రావాలని, వాళ్ళు ఈ ఊర్లో వదిలిపెట్టి పోవాలని ఇట్లా మనం ఎప్పుడు కూడా దేవుడి దగ్గర ప్రార్థన చేయకూడదు. ఎవరైతే మనల్ని బాధించేవారు ఉన్నారో, ఎవరైతే మనల్ని వేడిపించే వాళ్ళు ఉన్నారో వాళ్ళందరి కోసం దేవుడు ఏమంటున్నాడు? వారి కోసం నువ్వు ప్రార్థన చేయి. ఏమని చేస్తావు? అయ్యా, వారు నిన్ను ఎరుగని ప్రజలు, వారు నీ యందు భయభక్తులు లేని ప్రజలు, వారికి నువ్వెవరో తెలియదు కాబట్టి వాళ్ళు ఈ తప్పు చేస్తూ ఉన్నారు. ఇదిగో ఈ తప్పు చేస్తే ఎలాంటి శిక్ష వాళ్ళు అనుభవించాల్సి వస్తుందో వాళ్ళకి తెలియదయ్యా. ఇదిగో ఈ మాటలు అనటం ద్వారా వాళ్ళు ఎలాంటి శిక్షను అనుభవించాల్సి వస్తుందో వాళ్ళకి తెలియదయ్యా. వాళ్ళు ఈ పాపము చేయటాన్ని బట్టి వాళ్ళు జీవితంలో రేపు ఎట్లాంటి శిక్షను అనుభవించాల్సి వస్తుందో వాళ్ళకి తెలియదయ్యా. నీ గురించి వాళ్ళకి తెలియదు కదా. ఇదిగో వారిని క్షమించు, వారి యొక్క ప్రవర్తన నువ్వు మార్చయ్యా. వారు మేము చెప్తే వినట్లేదు, నేను చెప్తే వాళ్ళు లెక్క చేయట్లేదు. ఇదిగో ఏ కాడికి నన్ను బాధపరిచే పరిస్థితుల్లోనే వాళ్ళు ఉన్నారు, కానీ వారి గురించి వాళ్ళు తెలుసుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు. వాళ్ళు ఆత్మీయంగా ఎలాంటి స్థితిలో ఉన్నారో వాళ్ళకి తెలియట్లేదు. వాళ్ళు పూజించేటువంటి దేవుడు నిజమైన దేవుడో కాదో అని వాళ్ళకి తెలియట్లేదయ్యా. ఇదిగో నువ్వు మాట్లాడు వాళ్ళతో, నువ్వు మాట్లాడి వాళ్ళని బలపరచు. నువ్వు మాట్లాడి ఇట్లాంటి పనులు చేస్తే ఎట్లాంటి శిక్ష వాళ్ళు అనుభవించబోతున్నారో వాళ్ళకి తెలియజేయి. మేము మాట్లాడితే వాళ్ళు మారరయ్యా, మీరు మాట్లాడండి అని వారి కోసము మనము ప్రార్థన చేయాల. వారి యొక్క ప్రవర్తనను మార్చుకోవాలని, వారి యొక్క ఆలోచన విధానాన్ని మార్చుకోవాలని, వారి యొక్క నోటిని అదుపులో ఉంచుకోవాలని, వారి యొక్క చూపును అదుపులో ఉంచుకోవాలని, వారి ఇట్లా ప్రతి విషయం గురించి వారి కోసము మనము ప్రార్థన చేయాలి. దేవుడు ఆశిస్తున్నది ఎవరైతే మనల్ని బాధపరిచేవారు ఉన్నారో, ఎవరైతే మనల్ని ఏడిపించేవారు ఉన్నారో వారి కోసము కూడా మనం ప్రార్థన చేయగలిగేటటువంటి అంత మనసు మనకి రావాలి. అంత స్వచ్ఛమైన మనసు మనకు ఉండాలి. ఎప్పుడైనా సరే మన జీవితంలో మనం బాధించే వారి కోసం మనము ప్రార్థన చేయాలి. ఎప్పుడు కూడా వారిని దూషించటానికి, వారు నాశనం అయిపోవటానికి, వారి ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోవాలని కానీ, వారికి ఉద్యోగము ఉండకుండా పోవాలని కానీ అట్లా ఎప్పుడు మనము ప్రార్థన చేయకూడదు. 1 తిమోతి 6వ అధ్యాయము 10వ వచనం.
కీర్తనల గ్రంథము 22వ అధ్యాయము 22వ కీర్తన 24వ వచనం. ఆయన బాధపడువాని బాధను తృణీకరించలేదు, దానిని చూచి ఆయన అసహ్యపడలేదు, అతనికి తన ముఖము దాచలేదు. వాడు ఆయనకు మొర్ర పెట్టగా ఆయన ఆలకించెను. ఎవరైతే మనల్ని బాధ పెట్టేవారు ఉన్నారో వారు మనల్ని బాధ పెట్టిన తర్వాత మన యొక్క బాధను దేవుడు చూస్తాడు. మనం పడుతున్నటువంటి బాధను దేవుడు చూస్తాడు. ఎవరి ద్వారా నువ్వు బాధపడుతూ ఉన్నావో, ఏ వ్యాధి ద్వారా నువ్వు బాధపడుతూ ఉన్నావో, ఏ రోగం ద్వారా నువ్వు బాధపడుతున్నావో, ఏ అప్పుల ద్వారా నువ్వు బాధపడుతూ ఉన్నావో, ఏ మనిషి అనే మాటల ద్వారా నువ్వు బాధపడుతూ ఉన్నావో, ఏ మనిషి నీ మీద చెప్పినటువంటి అబద్ధాలను బట్టి నువ్వు బాధపడుతూ ఉన్నావో, నీ మీద వేసినటువంటి నిందల వల్ల నువ్వు బాధపడుతూ ఉన్నావో, నువ్వు చెయ్యని తప్పుకి నిన్ను అంటున్న దాన్ని బట్టి నువ్వు బాధపడుతూ ఉన్నావో, నువ్వు పోగొట్టుకున్నటువంటి నష్టాన్ని బట్టి నువ్వు బాధపడుతూ ఉన్నావో, దేవుడు అంటున్నాడు, ఆ బాధలన్నిటిని నేను చూస్తున్నాను, ఆ బాధలన్నిటిని నేను చూస్తున్నాను, వాటన్నిటిని బట్టి నిన్ను నేను అసహించుకోవటం లేదు. అదే మనుషులైతే ఎప్పుడైతే మనకు బాధ కలిగిందో, ఎప్పుడైతే వ్యాధి కలిగిందో, ఎప్పుడైతే దేవుడు కొన్నిసార్లు మన జీవితంలో అనుమతించినట్టు ఒక రోగాన్ని, ఒక వ్యాధిని మన జీవితంలో అనుమతించాడో బాధ పెట్టడానికి, అప్పుడు ఆ సమయంలో మనుషులందరూ కూడా మనల్ని అసహ్యించుకుంటారు. మనుషులందరూ కూడా మనకి దూరంగా ఉంటారు. ఎందుకంటే మన దగ్గరికి రారు. ఆ వ్యాధి వాళ్ళకు వస్తుందేమో, లేదా వ్యాధి వచ్చింది కాబట్టి మనల్ని ఏదైనా సహాయం అడుగుతాడేమో అన్న ఉద్దేశంతో మన వాళ్ళు ఎవరు కూడా మన దగ్గరికి రారు. వీలైనంత వరకు వాళ్ళు మనల్ని అసహించుకుంటూ ఉంటారు. కానీ దేవుడు ఏమంటున్నాడంటే, నేను మాత్రం నిన్ను అసహించుకోను, నీ బాధను నేను తృణీకరించలేదు, నా ముఖము ఎల్లప్పుడూ నీకు చాటు చేయకుండా ఎల్లప్పుడూ నేను నీ మొర వింటాను. నీ బాధ కలిగినప్పుడు నాకు ప్రార్థన చేస్తూ ఉన్నావు, నీ విశ్వాసంతో నాకు ప్రార్థిస్తూ ఉన్నావు, నమ్మకంతో నాకు ప్రార్థిస్తూ ఉన్నావు. కాబట్టి ఇదిగో నిన్ను బాధించేవారు ఎవరైతే ఉన్నారో వారందరి నుంచి నేను నిన్ను విడిపిస్తాను. కొన్నిసార్లు నేనే నీ జీవితంలోకి బాధను అనుమతించి ఉంటాను. అది మనుషుల ద్వారా కానీ, రోగం ద్వారా కానీ, వ్యాధి ద్వారా కానీ, అప్పుల బాధ ద్వారా కానీ నేను నీ జీవితంలోకి బాధను అనుమతించి ఉంటాను. అయితే నువ్వు పడుతున్నటువంటి బాధ, నువ్వు చేస్తున్నటువంటి ప్రార్థన, నువ్వు పెడుతున్నటువంటి మొర నా దాకా చేరుతా ఉంది. నువ్వు పెడుతున్నటువంటి మొరను నేను వింటూ ఉన్నాను. కాబట్టి ఇక ఆ బాధపరిచే వాటన్నిటినీ నేను నీ నుంచి దూరము చేయబోతున్నాను. ఆ బాధపరిచే వాటన్నిటి నుంచి నేను నీకు నీ నుంచి వాటన్నిటిని దూరము చేయబోతూ ఉన్నాను. అది మనుషులైనా సరే, రోగమైనా సరే, వ్యాధి అయినా సరే, అప్పుల బాధ అయినా సరే, ఇక ఏదైనా సరే, దేనివల్ల అయితే నువ్వు బాధపడుతున్నావో అదన్నా నీకు దూరము అవుతుంది. దేనివల్ల అయితే నువ్వు ఏడుస్తూ ఉన్నావో, ఎవరి వల్ల అయితే నువ్వు ఏడుస్తూ ఉన్నావో అవన్నీ నీకు దూరం అవుతాయి. దేనివల్ల అయితే నువ్వు దుఃఖిస్తూ ఉన్నావో అవన్నీ నీకు దూరం అవుతాయి. అందుకనే నువ్వు భయపడనక్కర్లేదు, బాధించేవారు నీకు దూరంగా ఉందురు. ఎప్పుడైతే నీ జీవితంలోకి బాధ వచ్చిందో నీ మొర ఆయన వింటాడు. ఎప్పుడైతే నీ జీవితంలోకి ఏడుపు వచ్చిందో నీ మొర ఆయన వింటున్నాడు. ఎప్పుడైతే నీ జీవితంలోకి వ్యాధి వచ్చిందో నువ్వు ఏడుస్తున్నటువంటి ఏడుపు, నువ్వు పడుతున్నటువంటి బాధ, నువ్వు కారుస్తున్నటువంటి కన్నీరు ఆయన చూస్తూ ఉన్నాడు. అందుకని ఆయన చెప్తున్నాడు, నువ్వు భయపడనక్కరలేదు, నిన్ను బాధించేవారు నీకు దూరముగా ఉందురు.
ఆమేన్.